హింసించే పావురం టీచర్. స్కూలుకు వెళ్ళనని ఏడుస్తున్న కూతురు కీర్తి పిచ్చుకని దగ్గరికి తీసుకుని ప్రేమగా అడుగుతుంది తల్లి కావ్య పిచ్చుక. ముందుగా నువ్వు ఏడవకు తల్లి, ఏడు పాపు, స్కూలుకు వెళ్ళొద్దులే అని చెప్పగానే కీర్తి పిచ్చుక ఏడుపాపేసి కన్నీళ్లు తుడుచుకుంది. ఇప్పుడు చెప్పు తల్లి, ఎందుకు స్కూలుకు వెళ్ళనని అంటున్నావు? స్కూల్లో ఎవరైనా నిన్ను ఏమైనా అంటున్నారా? అది మమ్మీ. భయపడకుండా నాకు చెప్పు తల్లి, నేను అమ్మని, నా దగ్గర నువ్వు అన్ని విషయాలు చెప్పుకోవచ్చు. నన్ను చూసి భయపడొద్దు, నేనేమి కొట్టను తిట్టను. అది మమ్మీ, మరి నా స్కూల్లోకి రాధ పావురమని కొత్త టీచర్ వచ్చింది. తను చెప్పిన హోంవర్క్ చేయకపోయినా, చెప్పింది చదవకపోయినా దారుణంగా కొడుతోంది. అతి ఘోరమైన పనిష్మెంట్ ఇస్తుంది. నిన్నెప్పుడైనా అలా కొట్టిందా? అవును మమ్మీ, కొట్టింది. నిన్న నేను క్లాస్ రూంలో బుద్ధిగా రాసుకుంటున్నాను. మేడం వాళ్ళ అమ్మాయి అల్లరి చేసి నా పేరు చెప్పింది. అంతే, అల్లరి చేస్తావా అంటూ ఐస్ గడ్డల మీద నిలబెట్టింది. చల్లగా ఉండటంతో నేను అటు ఇటు కదులుతుంటే ఒక చేతిని వాళ్ళ అమ్మాయి గట్టిగా పట్టుకుంది, మరొక చేతిని సురేష్ క్రొత్త కొడుకు పట్టుకున్నాడు అని చెబుతూ మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది. కూతురలా చెబుతుంటే తల్లి కావ్య పిచ్చుకకు చాలా బాధేసింది. కన్నీళ్ళొచ్చాయి. కూతుర్ని పట్టుకొని బోర్న ఏడవాలనిపించింది. కాని తను ఏడిస్తే కూతురు మరింతలా భయపడుతుందని దుఃఖాన్ని లోపల దాచుకొని కన్నీళ్లని తుడుచుకుంది. నువ్వు రెస్ట్ తీసుకో తల్లి, నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తాను. వద్దు మమ్మీ వద్దు, ఇప్పుడు వెళ్ళి అడిగితే మళ్ళీ నిన్ను కొట్టదు తల్లి, నువ్వేం భయపడకు. పిల్లలు తప్పు చేస్తే మందలించాలి, కానీ ఇలా భయపెట్టకూడదు. నీ ఫీజు కట్టేదుంది కదా, ఆ డబ్బుల కోసం వెళ్ళొస్తాను తల్లి, డబ్బులొచ్చాక మనం స్కూల్ దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మరొక చెట్టు మీద ఉన్న ఆకాష్ కాకి ఇల్లు అది. కూతురు నవ్యకాకి స్కూలుకు వెళ్ళనని ఏడుస్తుంటే, ఇలా చూడు బిడ్డా, స్కూలుకు పోనని ఏడుస్తున్నావు, బాగానే ఉంది, కానీ ఎందుకు పోవో కూడా చెప్పు తల్లి. స్కూల్లో నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా? డబ్బులు కట్టడం లేదని కొట్టారా? చెప్పు బిడ్డా. నన్నెవ్వరూ కొట్టలేదు నాన్న, పాపం కీర్తి పిచ్చుకనే మా రాధపావురం టీచర్ తన కూతురు చేసిన అల్లరికి కీర్తి పిచ్చుకను దారుణంగా శిక్షించింది. కాదని ఎంత చెప్పినా వినలేదు. దారుణంగా అంటే రాయలేకుండా చేతుల మీద కొట్టిందా, నడవలేకుండా కాళ్ల మీద కొట్టిందా? ఈ రెండు కాకుండా ఎగరలేకుండా రెక్కల మీద కొట్టిందా? అంతలా ఎక్కడ కొట్టింది బిడ్డా? కొట్టుడు కాదు నాన్న, ఐస్ గడ్డల మీద చాలాసేపు నిలబెట్టేసింది. పాపం కీర్తి పిచ్చుక ఎంత ఏడ్చినా వదిలిపెట్టలేదు నాన్న. మా పావురం టీచర్ తన కూతురు చెప్పిందే వింటుంది, కానీ మేము చెప్పింది వినదు నాన్న అని చెబుతుండగా కావ్య పిచ్చుక ఆకాష్ కాకి ఇంటికి వచ్చింది. అన్నయ్య ఉన్నావా?
ఉన్నాను చెల్లి అంటూ ఆకాష్ కాకి బయటకొచ్చింది. అన్నా, డబ్బులు అడిగాను కదా, అవి ఇస్తావా అన్నా? ఇస్తాను చెల్లి. ఇప్పుడు కీర్తి పిచ్చుక ఎలా ఉందమ్మా? స్కూలుకు పోనని ఏడుస్తుందన్నా. నవ్యకాకి కూడా స్కూలుకు పోనని ఏడుస్తోంది. మొన్న క్లాస్ రూంలో కీర్తి పిచ్చుకను శిక్షిస్తుంటే చూసింది కదా, భయపడింది. అదే అన్నయ్య, నువ్వు డబ్బులిస్తే తీసుకుని వెళ్ళి స్కూల్ ప్రిన్సిపల్ మేడం ఉంటుంది కదా, గట్టిగా మాట్లాడతాను. నువ్వు కూడా వస్తావా అన్నయ్య? మనమిద్దరమే వెళితే ఏం బావుంటుంది చెల్లి, మనతో పాటు మీనా చిలుకని వాసుకి కొంగను కూడా తీసుకెళ్దాం. వాళ్ళు రారన్నయ్య, దెబ్బ తగిలింది నా బిడ్డకు కదా. అయితే మనమే పోదాం, ఉండు చెల్లి డబ్బులు తీసుకొస్తాను అని చెప్పి ఆకాష్ కాకి ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకుని వచ్చి కావ్య పిచ్చుకకు ఇచ్చాడు. ఆ డబ్బులు తీసుకొని కావ్య పిచ్చుక అక్కడి నుంచి బయలుదేరింది. గంట గడిచిన తర్వాత స్కూల్ ప్రిన్సిపల్ ముసలి శారద చిలుక ముందు కావ్య పిచ్చుక ఆకాష్ కాకి తమ కూతుర్లతో ఉన్నారు. అలా జరిగిందా? లేదండి, ఇంత దారుణం జరుగుతున్నప్పుడు నాకు తెలుస్తుంది కదా, నా దృష్టికే రాలేదు. మా పిల్లలు అబద్ధం చెప్పరు కదా మేడం. ఆ క్లాస్ రూంలో సీసీ కెమెరా ఉంది కదా మేడం, అందులో చూడండి తెలుస్తుంది కదా అని చెప్పగానే ఒక్క నిమిషం అని చెప్పి తన ముందున్న కంప్యూటర్లో సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తుంది. అందులో రాధపావురం కూతురు అల్లరి చేస్తున్నట్టు ఉంటుంది. కాని టీచర్ రాధపావురం మాత్రం కీర్తి పిచ్చుకకు శిక్ష వేస్తుంది. దాంతో కావ్య పిచ్చుక ఆకాష్ కాకి రెచ్చిపోతారు. శారదా చిలుకతో గొడవకి దిగుతారు. ఉండండి, గొడవ చేయొద్దు, మిగతా పిల్లలు డిస్టర్బ్ అవుతారు, నేను మాట్లాడతాను కదా అని చెప్పి తన సెల్ తీసుకొని టీచర్ రాధాపావురానికి ఫోన్ చేసి, రాధా టీచర్ నా గదికి రండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. రాధాపావురం మా గదికి వస్తుంది. అక్కడ కీర్తి పిచ్చుకను నవ్యకాకిని వాళ్ళ పేరెంట్స్ని చూడగానే రాధాపావురానికి విషయం అర్థమైంది. కోపంగా గట్టిగా, క్లాస్ రూంలో అల్లరి చేసిన చాలక మీ అమ్మని తీసుకొచ్చావా అని అంటుంది. కీర్తి పిచ్చుక నవ్యకాకి భయపడిపోతారు. అంతే, కావ్య పిచ్చుకకి చాలా కోపమొస్తుంది. అంతే, రాధపావురాన్ని బాగా కొడుతుంది. మేడం, ఆ సీసీ చూపించండి, ఎవరు తప్పు చేశారో తెలుస్తుంది అని చెప్పగానే శారద చిలుక సీసీ కెమెరాని చూపిస్తుంది. రాధపావురం చూస్తుంది. తన కూతురే అల్లరి చేస్తున్నట్టుగా కనపడుతుంది. అంతే, రాధ వాళ్ల నుంచి తప్పించుకొని పారిపోతుంది. కావ్య పిచ్చుక ఆకాష్ కాకి ఎలాంటి స్కూల్ ఫీజు కట్టకుండా తమ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పుకునేలా మాట్లాడుకొని వెళ్ళిపోతాయి. చీకటి పడింది. దట్టమైన అడవి ప్రాంతం. గూటిలో లాంతరు వెలుగుతూ ఉంటుంది. ఆ గూటి బయట కొమ్మ మీద దిగులుతో కన్నీళ్లు పెట్టుకుంటూ తనలో తను అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది రాధపిచ్చుక.
ఇలా అయితే రోజు రోజుకు బతకడమే కష్టమయ్యేలా ఉంది. ఇక ఎదుగుతున్న కూతురి కోసం ఏం పొదుపు చేస్తాను? ఎలా చదివిస్తాను? ఎలా పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తాను? దేవుడా, ఏమిటి ఈ బతుకు పరీక్ష? ఎలా తీరుతుంది ఈ జీవన సమస్య? మంచి రోజులన్నవి నా జీవితంలో నుంచి పూర్తిగా తీసేశావా తండ్రి అని అనుకుంటున్న రాధ పిచ్చుక దగ్గరికి కూతురు మీనా పిచ్చుక వచ్చింది. కన్నీళ్లు పెట్టుకుంటున్న తల్లిని చూసింది. కన్నీళ్లని తుడిచింది. ఏడిస్తేనే బాధలు తీరిపోయాయంటే చెప్పమ్మా, నీతో పాటు నేను కూడా ఏడుస్తూ ఉంటాను. బాధ తీరకపోయినా గుండెలో ఉన్న బరువైనా కాస్త తగ్గుతుంది కదా. నీ బాధ బరువు నేనే కదా. నువ్వు బాధవి బరువువి కాదు తల్లి, బంధానివి, బాధ్యతవి. ఈ లోకంలో తల్లిగా నాకంటూ ఒక గౌరవాన్ని తీసుకొచ్చిన ప్రాణానివి. మరి నీ ప్రాణం నిన్ను చూస్తుండగానే నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉండటం ఎంతవరకు మంచిదో నువ్వే చెప్పమ్మా. నువ్వు నన్ను, నేను నిన్ను చూసుకుంటూ కూర్చుంటే మన ఆకలి తీరుతుందేమో కానీ మన సంపాదన పెరగదు, మన జీవనం మారదు. ఎందుకు పెరగదమ్మా? ఎలా? నీకంటే ఆ కాకి పెద్దమ్మ అన్ని మామిడి పళ్లను అమ్మేస్తుంది. అదే నాకు అర్థం కావడం లేదు తల్లి. ఇద్దరం ఒకే చెట్టు దగ్గర పళ్ళని కొంటాం, ఇద్దరం ఒకేసారి అమ్మడానికి బయలుదేరుతాం. నేను ఉదయం వెళ్ళి చీకటి పడే వరకు తిరిగి అమ్మినా సరిగ్గా అమ్ముడుపోవు. అదే కాకి దగ్గర అన్ని పళ్ళు అమ్ముడుపోతాయి. ఏముంది, కాకి పెద్దమ్మ మాయ మాటలు చెబుతుంది, దాంతో బుట్టలో పడతారు, పళ్లను అమ్ముతూ ఉంటుంది. నువ్వు చెప్పే నిజాయితీ మాటలు ఎవరికి నచ్చవు. అందుకే నీ దగ్గర పళ్ళను కొనడానికి ఆలోచన చేస్తుంటారు. కొందరైతే వద్దని ముఖం మీదనే చెప్పేస్తారు. అలా చెబితే మంచిది తల్లి, లేకపోతే తీసుకుంటారనే ఆశ కలుగుతుంది. అక్కడే వాళ్ల దగ్గరే ఉండిపోవాల్సి వస్తుంది. అదంతా మార్నింగ్ మాట్లాడుకుందాం, పదమ్మా వెళ్ళి పడుకుందాం, నాకు నిద్ర వస్తోంది అని చెప్పగానే రాధ పిచ్చుక ఏమీ మాట్లాడకుండా కూతుర్ని తీసుకొని గూటిలోకి వస్తుంది. తలుపేస్తుంది. లాంతర్ వెలుగు తగ్గిస్తుంది. మంచంలో పడుకున్న కూతురు పిచ్చుక పక్కన పడుకుంటుంది. ఓ అర్ధరాత్రి వేళ మంచంలో పడుకున్న మీనా కూతురుకు మెలకువ వచ్చింది. లేచి కిటికీ దగ్గర వాలి దిక్కులు చూస్తుంది. అప్పుడు కాకి ఒక ఇంజెక్షన్ పట్టుకుని రావడం కనిపిస్తుంది. కంగారు పడుతూ, ఇదేమిటి, కాకి పెద్దమ్మ ఏదో ఎర్రగా ఇంజెక్షన్ పట్టుకుని మా గూటి వైపు వస్తుంది, ఇప్పుడు నేను కిటికీ వెయ్యాలా వద్దా అని ఆలోచన చేస్తూ కాకిని చూస్తూ ఉంటుంది. ఎర్రగా ఉన్న ఇంజెక్షన్ను చూస్తూ మురిసిపోతూ, నా విజయ రహస్యం ఈ ఎర్రటి సూది అని చెల్లి పిచ్చుకకే కాదు ఎవ్వరికీ తెలియదు. నేను తెలియనివ్వను. ఒకవేళ తెలుసుకోవాలని పిచ్చుక చెల్లి ప్రయత్నం చేస్తే చంపేయడానికి ఏమాత్రం ఆలోచించేది లేదు అని అనుకుంటూ కాకి పిచ్చుక చెల్లి గూడు వైపు వెళ్తూ ఉంటుంది. గూటి కిటికీ దగ్గర ఉన్న మీనా పిచ్చుక ఆలోచనగా, వద్దు, ఇప్పుడు నేను కిటికీ వేయొద్దు. వేస్తే కాకి పెద్దమ్మకి మేము మెలకువగానే ఉన్నామనే అనుమానం వస్తుంది. అలా రాకూడదు అంటే కిటికీ వేయకుండా వెళ్ళి పడుకోవాలి, నిద్రపోతున్నట్టుగా నటించాలి అని అనుకుని కిటికీ దగ్గర నుంచి మంచం దగ్గరకు వచ్చి తల్లి పిచ్చుక పడుకొని నిద్రపోతున్నట్టుగా నటిస్తూ కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో కాకి వచ్చి ఆ కిటికీ మీద వాలి మంచంలో పడుకున్న తల్లి కూతురు పిచ్చుకలను చూసింది. మంచి నిద్రలో ఉన్నారు, ఇక నేను చేయాల్సిన పని చేసుకుంటే సరిపోతుంది అని అనుకొని కాకి ఆ కిటికీ నుంచి బయలుదేరి అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. కాకి కిటికీ నుంచి వెళ్ళిపోవడం చూసిన మీనా పిచ్చుక తన తల్లి రాధా పిచ్చుకను నిద్రలేపుతుంది. అమ్మా లే అమ్మా, కాకి పెద్దమ్మ ఒక ఎర్రటి ఇంజెక్షన్ పట్టుకుని వెళ్తుంది, లేసి చూడు అని చెప్పగానే రాధా పిచ్చుక నిద్ర మబ్బు ఎగిరిపోతుంది. వెంటనే కిటికీ దగ్గరకు వచ్చి చూస్తుంది. కాకి ఎర్రటి ఇంజెక్షన్ పట్టుకుని వెళ్లడం కనిపిస్తుంది. నువ్విక్కడే ఉండు మీనా, నేను వెళ్ళి కాకి పెద్దమ్మ బాగోతం ఏమిటో చూసొస్తాను. లేదమ్మా, నేను కూడా వస్తాను అని చెప్పి తన సెల్ ఫోన్ తీసుకుంటుంది మీనా పిచ్చుక. ఆలస్యం చేయకుండా తల్లి కూతురు పిచ్చుకలు కాకికి తెలియకుండా కాకిని వెంబడిస్తూ ఉంటాయి. కూతురు పిచ్చుక తన సెల్ ఫోన్ ఆన్ చేసి ఎర్రటి ఇంజెక్షన్ పట్టుకుని ముందుకు వెళ్తున్న కాకిని రికార్డ్ చేస్తూ ఉంటుంది. కాకి ఎర్రటి ఇంజెక్షన్ పట్టుకుని మామిడి పళ్ల తోటలోకి వెళ్తుంది. ఒక చెట్టు మీద వాలుతుంది. తల్లి కూతురు పిచ్చుకలు అదంతా రికార్డ్ చేస్తూ మరొక చెట్టు మీద వాలుతాయి. కాకి తన చేతిలో ఉన్న ఎర్రటి ఇంజెక్షన్ను కచ్చగా పచ్చగా ఉన్న మామిడి పళ్ళకిస్తూ ఉంటుంది. ఆ పళ్ళు కొంత సమయం తర్వాత గుమగుమలాడే సువాసనలు వెదజల్లుతూ పండుతుంటాయి. అప్పుడు తల్లి కూతురు పిచ్చుకలు కాకి చేస్తున్న కల్తీ గురించి అర్థమవుతుంది. నేను వెళ్ళి మా అక్కని నిలదీస్తాను మీనా, నువ్వు రికార్డ్ పెట్టు. అలాగేనమ్మా అని చెప్పి రికార్డ్ మొదలు పెడుతుంది. కల్తీ ఇంజెక్షన్ కాకి ముందుకు రాధ పిచ్చుక వస్తుంది. కాకి షాక్ అవుతుంది. ఇలా కల్తీ చేసిన పళ్ళ నమ్మితే నీకేమొస్తుందక్కా? ఓహో, నా పిచ్చుక చెల్లికి తెలిసిపోయింది నేను చేస్తున్న కల్తీ గురించి. అయితే చెబుతాను విను చెల్లి, నేను ఇలా మామిడి పళ్ళని చేసి అమ్మడం వల్ల నాకు ఎక్కువ డబ్బులొస్తాయి. తియ్యగా ఉందని మళ్ళీ మళ్ళీ నా దగ్గరే కొంటారు. రాధ పిచ్చుక వింటూ ఉంటుంది. కొన్ని రోజులకు నేను ఇస్తున్న కెమికల్తో వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఫలితంగా హాస్పిటల్ వెళ్తారు. మామిడి పళ్ళు తిన్నామని చెప్పగానే అక్కడున్న డాక్టర్లకి విషయం అర్థమవుతుంది. మీనా పిచ్చుక దూరం నుంచి రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఆ డాక్టర్లు నాకు కమిషన్ పద్ధతిలో పెద్ద మొత్తంలో డబ్బులు పంపిస్తుంటారు. ఇదంతా వ్యాపారం, అది నీకు అర్థం కాదు. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎవరికేం చెప్పకు. నువ్వు చెప్పినా ఎవ్వరు నమ్మరు, నిన్నే పిచ్చిదానిలా చూస్తారు అని చెప్పి ఆ చెట్టుకున్న మామిడికాయలకు ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది. రాధ పిచ్చుక బాధపడుతూ కూతురు పిచ్చుకను తీసుకొని కూటికి వస్తుంది.
మీనా పిచ్చుక రాత్రంతా పడుకోకుండా కాకి కల్తీ మామిడి పండ్ల వ్యాపారం అంటూ వీడియో ఎడిట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది. అంతే, రాత్రికి రాత్రే వీడియో వైరల్ అయింది. మరుసటి రోజున పోలీస్ పావురం వచ్చి కల్తీ చేసిన కాకిని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంది. అప్పుడు కాకి కోపంగా రాధా పిచ్చుకను చూస్తూ, వస్తా వస్తా తప్పక వస్తా, నిన్ను అంతం చేస్తా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పటినుంచి రాధా పిచ్చుక చేస్తున్న నిజాయితీ మామిడి పళ్ళ వ్యాపారం మంచి లాభాల్ని తీసుకొచ్చి పెడుతుంది. సంతోషంగా జీవిస్తూ ఉంటాయి.
ఒక అడవిలో ఒక కొంటె పిచ్చుక నివసిస్తూ ఉండేది. ఇతర పక్షులతో ఎప్పుడు చూడు చిలిపి ఆటలాడటానికి బాగా ఇష్టపడేది. ఆ పక్షులు కూడా సరదాగా పిచ్చుక కొంటెతనాన్ని ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ ఉండేటివి. ఒక రోజున కొంటె పిచ్చుకతో ఆడటానికి ఏ పక్షి కనపడలేదు. ఇదేమిటబ్బా, చిలిపి ఆట ఆడటానికి ఈరోజు ఒక్క పక్షి కూడా లేదు. దాదాపుగా అరగంట నుంచి తిరుగుతున్నాను. చిలుక, పావురం, గ్రద్ద, కొంగ ఇలా ఏదీ కనబడలేదు. బహుశా వాటికి కావలసిన ఆహారం కోసం వెళ్ళుంటాయి అని అనుకుంటూ అలా ముందుకు వెళ్తున్న కొంటె పిచ్చుక్కి అడవిలో ఒకచోట చెట్లకు, పూల మొక్కలకి నీళ్లు పోస్తూ వాటిని ప్రేమిస్తూ తన స్నేహితుల్లా మాట్లాడుతున్న ముసలికాకి కనబడింది. ఎగతాళి చేసి కాసేపు ఎంజాయ్ చెయ్యొచ్చని ఆ ముసలికాకి దగ్గరకు వచ్చింది. ఓ ముసలికాకి, జీవం ప్రాణం లేని చెట్లతో ఏం మాట్లాడుతున్నావ్? ఇవి చెట్లు కావు పిచ్చుక, నా స్నేహితులు. మేమిలా రోజూ సరదాగా మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం అలవాటే. నువ్వెళ్ళి నీ చిలిపి ఆటలు ఆడుకో, వెళ్ళు. ఓ ముసలికాకి, నీది వెర్రితనం అనుకోవాలో అమాయకత్వం అనుకోవాలో నాకైతే అర్థం కావడం లేదు. చెట్లేమిటి, స్నేహితులేమిటి? ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం కదా పిచ్చుక. అవునవును, నిన్ను చూస్తుంటే నాకు నిజమే అనిపిస్తోంది అని పిచ్చుక అంటే ముసలికాకి ఏమీ మాట్లాడకుండా చిన్నగా నవ్వుకుంటూ చెట్లకి నీళ్లు పోస్తూ మాట్లాడుతూ ఉంటుంది. పిచ్చుకకి అక్కడ ఉండబుద్ధి కాలేదు. ముసలికాకి వెర్రి బాగా ముదిరిపోయింది, తగిన గుణపాఠం చెబుతాను అని గట్టిగా నిర్ణయం తీసుకొని ఒక రోజున ముసలికాకి తన గూటిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా గొడ్డలి పట్టుకుని వచ్చి తనను ఎవరూ చూడటం లేదని నిర్ధారణ చేసుకొని రెండు మూడు చెట్లని కొట్టేసింది. కొన్ని చెట్లకి కొమ్మలను నరికింది. పూల మొక్కలను పీకేసింది. పూసిన పూలను నలిపేసింది. తను చేసిన నష్టాన్ని చూసి నవ్వుకొని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది.
మరుసటి రోజున ముసలికాకి నీళ్లు పొయ్యాలని సరదాగా కబుర్లు చెప్పాలని చెట్ల దగ్గరికి వచ్చింది. అక్కడ నరికిన రెండు మూడు చెట్లని, కొమ్మలు నరికిన చెట్లను చూసి కన్నీళ్లు పెట్టుకుంది. పీకేసిన పూల మొక్కలని, నలిపేసిన పూలను చూసి గుండెలు బాదుకుంది ముసలికాకి. అయ్యో నా స్నేహితుల్లారా, ఎంత ఘోరం జరిగింది! నేను లేని సమయం చూసి ఇంత దారుణమైన పని చేయడానికి మనసెలా వచ్చింది? ఎవరు ఇలా చేశారు? నా స్నేహితులను ఇంతలా బాధ పెట్టిందెవరు అని అనుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ దిక్కులు చూస్తూ ఉంటుంది. ఎక్కడా ఎలాంటి పక్షి కనపడదు. కాని పిచుక మాత్రం ఒక గుబురు చెట్టు మీద వాలి ముసలికాకి కనబడకుండా సరదాగా నవ్వుకుంటూ ఉంటుంది. ముసలికాకి బాధగానే నీళ్లు పోసి వెళ్ళిపోయింది. నరికిన చెట్లు మాత్రం ఏడుస్తున్న ముసలికాకి గొంతు విని తన బాధను అర్థం చేసుకున్నాయి. అవి అనుభవించాయి. బాధ్యులెవరో కనుగొనడంలో అతనికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాయి. నరికిన చెట్లు ఒకదానితో ఒకటి గుసగుసలాడుకున్నాయి మరియు ఒక ప్రణాళికను వేసుకున్నాయి. కొంటె పిచ్చుక వాటి దగ్గరకు తిరిగి వచ్చే వరకు అవి వేచి ఉన్నాయి. పిచ్చుక వచ్చి నరికిన కొమ్మ మీద వాలింది. కొట్టేసిన చెట్లను చూస్తూ హేళనగా నవ్వుకుంటూ ఉండగా చెట్లు పిచ్చుకతో మాట్లాడడం ప్రారంభించాయి. హలో కొంటె పిచ్చుక అని అనగానే పిచ్చుక షాక్ అయింది. అయోమయంగా తనని పలకరించిన చెట్టువైపు చూస్తోంది. హలో పిచ్చుక అంటే బదులివ్వకుండా అలా కరెంట్ షాక్ కొట్టిన కాకిలా ముఖం పెట్టావ్. ఏమైంది కొంటె పిచ్చుక? ఎవరు మీరు? అదేంటి, మేము చెట్లము. నిన్న నువ్వు మమ్మల్ని నరికేశావు కదా, అప్పుడే మర్చిపోయావా? కొంటె పిచ్చుక కదా, చిలిపి పనులు గుర్తుంటాయి కాని ఇలాంటి పాడు పనులెక్కడ గుర్తుంటాయి చెప్పు మిత్రమా అని చెప్పగానే కొంటె పిచ్చుక భయపడి పారిపోయింది. తన వెనకాలే గాలిలో ఒక పూల మొక్క ఎగురుతూ హాయ్ పిచ్చుక అని అనగానే కొంటె పిచ్చుక భయపడి వెనక్కి తిరిగి చూసింది. పూల మొక్క కనపడింది. నీవెవరు అని భయంగా అడిగింది పిచ్చుక. నేను పూల మొక్కను, నిన్న నన్ను పీకేశావు కదా అని పూల మొక్క చెప్పగానే పిచ్చుక భయంతో మరింత ముందుకు వెళ్తూ ఉంటుంది. అప్పుడొక పువ్వు పిచ్చుకను వెంటాడుతూ ఉంటుంది. పిచ్చుక ఆ పువ్వును చూసి వీలైనంత వేగంగా పరిగెత్తింది. కాని పిచ్చుక తప్పించుకోలేకపోయింది. ఆయాసపడుతూ నరికిన చెట్ల దగ్గరికి వచ్చింది. నువ్వేం చేశావో మాకు తెలుసు. మమ్మల్ని, మా స్నేహితుడైన ముసలికాకిని బాధపెట్టావు. నువ్వు చెడ్డదానివి, క్షమించమని అడుగు అని అనడంతో పిచ్చుక తను చేసింది తప్పని గ్రహించింది. సిగ్గుగా మరియు అపరాధభావంతో, నన్ను క్షమించండి, మిమ్మల్ని ఆ ముసలి కాకిని బాధపెట్టినందుకు సిగ్గుపడుతున్నాను. మన్నించండి, నేను చాలా మూర్ఖంగా మరియు క్రూరంగా ప్రవర్తించాను. దయచేసి నన్ను క్షమించండి అని వేడుకొని కన్నీళ్లు పెట్టుకుంది. చెట్లు మరియు మొక్కలు, పూలు కొంటె పిచ్చుక నిజాయితీకి అవకాశమివ్వాలని నిర్ణయించుకున్నాయి. మేము నిన్ను క్షమించాము, కాని నువ్వు ఇకపై అలా చెయ్యనని మాకు వాగ్దానం చెయ్యాలి. నువ్వు మమ్మల్ని మరియు మా స్నేహితుడైన ముసలికాకిని ప్రేమగా చూడాలి, గౌరవించాలి, దయతో సౌమ్యంగా ఉండాలి అని చెప్పడంతో పిచ్చుక అలా చేస్తానని వాగ్దానం చేసింది. అలాగే తనను క్షమించినందుకు కృతజ్ఞతలు తెలిపింది. బాధపడుతున్న ముసలికాకి గూటికి వెళ్ళి క్షమాపణలు కూడా చెప్పింది. ముసలికాకి ఆశ్చర్యపోయింది. క్షణం తరువాత సంతోషపడుతూ, నిజాయితీ, నువ్వు మనసు మార్చుకున్నందుకు సంతోషిస్తున్నాను. అడవి ఎంత అద్భుతంగా ఉందో చూపిస్తాను పదా అని పిచ్చుకని అడవి మొత్తం తిప్పుతూ చెట్ల గురించి, పూల మొక్కల గురించి బ్రహ్మాండంగా గొప్పగా చెబుతుంది. పిచ్చుక ముసలికాకి నుంచి చాలా నేర్చుకుంది. స్నేహం చేసింది. ప్రకృతిని ప్రేమించి సంరక్షించే మంచి పిచ్చుకగా మారింది. డియర్ ఫ్రెండ్స్, ప్రకృతిని మనం గౌరవించాలి, హాని చేయకూడదు అనేది నేను తెలుసుకున్నాను. ప్రకృతి సజీవంగా ఉంటూ భావాలను కలిగి ఉంటుంది. మనం వింటుంటే అది మనకు చాలా విషయాలు నేర్పుతుంది. మనం బాధ పెడితే అది కూడా మనల్ని శిక్షిస్తుంది. ప్రకృతి ప్రసాదించిన వరాలకు మనం కృతజ్ఞతలమై హాని చేయకుండా కాపాడుకోవాలి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.